గొప్ప కొడుకును కన్నారు మీరు. మాకు ఎంతో సేవ చేశారు లక్ష్మారెడ్డి గారు. నా స్నేహితుడని నేను చెప్పుకోవటానికి నేను గర్వపడుతున్నాను. లక్ష్మారెడ్డి గారు నా స్నేహితుడు. అంత గొప్ప కొడుకును కానీ మాకు ఇచ్చారు. మీకు పాద నమస్కారం అక్కయ్య గారు, మీకు అనేక అనేక ధన్యవాదాలు. ఎందుకంటే వారు ఇంత సర్వీస్ చేయగలిగారంటే అది మీ ప్రోత్సాహం, మీ సహకారం వల్ల. ఈ కుటుంబంలో న్యాయ వ్యవస్థలో పనిచేయాలంటేనే చాలా కష్టమండి. ఎందుకంటే ఆడవాళ్ళ ఇంట్లో వాళ్ళ సహకారం లేనిది అసలు ఏం చేయలేము మనం. అటువంటిది ఇటు దాదాపు 42 సంవత్సరాలు వారు జ్యుడిషియల్ సర్వీస్ చేస్తూ అసోసియేషన్కి ఎంతో కృషి చేశారు. వారికి నాకు అనుబంధం 2005 నుంచి దాదాపు 20 సంవత్సరాల పైచిలుకు మా అనుబంధం. మేము అసోసియేషన్లో ఇంటరాక్ట్ అయ్యి ఎన్నో సమస్యలను పరిష్కరించారు. వారి ఆధ్వర్యంలో మేము వారికి ఒక సైనికులుగా ఉండి మేము కూడా ఎన్నో విషయాలలో నేర్చుకొని అంతో ఇంతో చేయగలిగామని ఒక తృప్తి మాకు. స్టేట్ అసోసియేషన్లోకి తీసుకొని మమ్మల్ని కూడా వారికి ఒక లక్ష్మారెడ్డి గారు చేసిన ఘనకార్యాలు చెప్పాలంటే ఒక పెద్ద భగవద్గీత అంతా పుస్తకం అవుతుంది వాస్తవంగా చెప్పాలంటే. లక్ష్మారెడ్డి గారు, మీకు ఆ శ్రీయప్పతి ఆయు ఆరోగ్యాలు ఇవ్వాలని, మీరు అనేక అనేక సర్వీస్ కార్యక్రమాలు ఇటువంటి చేస్తూ మమ్మల్ని కూడా ఆ దారిలో నడిపించాలని మీకు ఆ భగవంతుని ప్రార్థన చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా అనేక అనేక కృతజ్ఞతలు. Thank you one and all.